జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తన పరిపాలనపై, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత అంశాలపై కూటమి పార్టీలు, ఒక వర్గం మీడియా చేసిన ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయకపోవడమే పోయిన ఎన్నికల్లో ఆ స్థాయిలో ఓటమికి కారణమన్నది జగమెరిగిన సత్యం. కూటమి పార్టీలు కావచ్చు, ఒక వర్గం మీడియా కావచ్చు, నిత్యం జగన్మోహన్ రెడ్డిపై రకరకాల ఆరోపణలు చేస్తూ విపరీతంగా ప్రచారం చేస్తుంటే కనీసం ప్రజలకు ysrcp వైపు వాదన వినిపించే ప్రయత్నం కూడా గతంలో ysrcp నాయకులు కానీ ఆ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ చేయలేదు. దీంతో ప్రత్యర్థి బలహీనతలను బాగా ఉపయోగించుకునే Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి బలహీనతను కూడా అదే స్థాయిలో వాడుకొని ysrcp ప్రభుత్వం మీద విపరీతంగా వ్యతిరేక ప్రచారం చేశారు. ప్రజలు కూడా అదే నిజమని భావించి కూటమికి పగ్గాలు అందించారు. అయితే ysrcp ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. మీడియా సమావేశాలు, ప్రజా ఉద్యమాల పేరుతో ప్రజా సమస్యలపై పోరాడుతూ అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిలో వచ్చిన ఈ మార్పుకు క్రెడిట్ మాత్రం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి, ఆ ఒక వర్గం మీడియాకు మాత్రమే దక్కుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు మీడియా సమావేశంలో పాల్గొనని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక అంశంపై మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు రావడానికి మాత్రం Chandrababu నాయుడు గారే కారణం. ysrcp తమ ఐదేళ్ల పాలనలో ఎన్నో సంస్కరణలు తెచ్చిన మాట వాస్తవం. విద్యా వైద్య రంగంలో ఎన్నో మార్పులు కూడా తీసుకొచ్చారు. ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా ఈ మార్పులన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పనులు తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఆధారాలతో సహా అన్నిటినీ ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకు గూగుల్ యాభై వేల కోట్ల పెట్టుబడితో vizag లో డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి తమ ప్రభుత్వమే కారణమని Chandrababu నాయుడు గారు, అదేవిధంగా ఒక వర్గం మీడియా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ysrcp ప్రభుత్వం గతంలోనే డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం చేసుకుందని ఆధారాలతో సహా బయటపెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇటీవల భోగాపురం ఎయిర్పోర్ట్ని కూడా తమ ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నించారు. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఆధారాలతో చెక్ పెట్టేశారు. ఇలా ఒకటి కాదు, ఎన్నో అంశాలు జగన్మోహన్ రెడ్డి బయట పెడుతూ వస్తున్నారు. ysrcp అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల గురించి ఎప్పుడూ చెప్పుకున్నదే లేదు. పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చినట్టు కానీ, అందులో ఐదు కాలేజీలు పూర్తి చేసినట్టు కానీ కనీసం ఆ పార్టీ శ్రేణులు కూడా తెలియదు. కానీ ఓటమి తర్వాత తాము చేసిన పనులను చెప్పుకోవాల్సి వచ్చింది. తన పాలనపై కూటమి ప్రభుత్వం, అదేవిధంగా మీడియా విషం చిమ్ముతూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి నిజమేంటో చెప్పుకోవాల్సి వస్తుంది. ఇదే పని అధికారంలో ఉన్నప్పుడు చేసి ఉంటే ఇంత నష్టం ఉండేది కాదు అన్న అభిప్రాయం కూడా చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిలో వచ్చిన ఈ మార్పు ysrcp కి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకు కావచ్చు, మంచే చేస్తుంది. అయితే ఇలా జగన్మోహన్ రెడ్డిలో వచ్చిన ఈ మార్పుకు మాత్రం Chandrababu నాయుడు గారే కారణమని చెప్తున్నారు.